చెప్పినట్లు చేయకపోతే వేటే, వాలంటీర్లను తొలగిస్తున్న ప్రభుత్వం. తాము చెప్పినట్లు చేయని, మాట వేయని వాలంటీర్లపై ప్రభుత్వం వేటు వేస్తుంది. గౌరవ వేతనం పెంచాలని సమ్మె చేసినందుకు ఇప్పటికే పలువురు తొలగించినట్లు వైకాపా పేర్కొంది. తమకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న వారిపై కూడా ఇప్పుడు చర్యలు అయితే తీసుకుంటామని అయితే చెప్తూ ఉన్నారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా తనకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న వారిపై ఇప్పుడు చర్యలు తీసుకుంటుంది. ఐప్యాక్ బృందం ఇస్తున్న నివేదికల ఆధారంగా వాలంటీర్పై అధికారులు వేటు వేస్తున్నారు. వేతనం పెంచాలని అనేక జిల్లాల్లో వాలంటీర్లు ఇటీవల సమ్మె చేసిన విషయం అందరికీ తెలిసింది. ఆగ్రహించిన ప్రభుత్వం పలు జిల్లాల్లో కొందరు వాలంటీర్లను కూడా తొలగించింది. మిగతా వారికి ఇలాంటివి గత ఇలాంటి వారికి కూడా అదే గతి పడుతుందని కూడా ఎమ్మెల్యేలు, వైకాపా నేతలు హెచ్చరించ హెచ్చరించడం కూడా జరిగింది. ప్రభుత్వం అక్కడితో ఆగకుండా వాలంటీర్ల నుంచి మరోసారి ఇలాంటి ఇబ్బంది తలెత్తకుండా మరిన్ని చర్యలు సిద్ధమై సిద్ధమైందనమాట. ప్రభుత్వం పట్ల వ్యతిరేకంగా మాట్లాడుతున్న సహచరులను సంఘటితం చేస్తున్న వాలంటీర్ల వివరాలను ఐప్యాక్ టీం ద్వారా సిద్ధం చేయించారు. ఇలాంటి వారందరినీ తొలగించాలని ఉన్నతస్థాయి ఆదేశాలపై మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, పుర నగరపాలక కమిషనర్లకు రంగం సిద్ధం చేశారు. ఒకటి రెండు రోజుల్లో అన్ని జిల్లాల్లో వాలంటీర్ల తొలగింపు మొదలవనుంది. ఈ పనితీరులో వెనుకబడిన వారిని కూడా తొలగిస్తామని, ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా వాలంటీర్ల తొలగింపు అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.